మరి ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వైరల్గా మారింది.
ఇక్కడ ఆమె ఏం చెప్తుంది, నేను అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళను, మా హస్బెండ్ ఇలా ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఎలిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆమెను కూడా అడుగుతారు.
పువ్వులో లేనిది నీ నవ్వులో ఉన్నది.
అయ్యో నా సిగ్గే పారిపోగా కళ్ళ.
మీ ఇంటి మీదకి ఎవరన్నా ఒక 50 మంది రౌడీలు వచ్చి కొడితే ఇంకా చేయకూడని పనులు ఏమన్నా చేస్తే
మీరెవరు నన్ను అడగడానికి, మీరెవరు నా మీద నిందలేయడానికి, మీరెవరు నేను గోవాలో ఇలా చేశాను అలా చేశాను అని చెప్పే అర్హత మీకేముంది, నా మీద బురద జల్లారు అని చెప్పేసి.
మీరు పబ్లిక్ వచ్చారు, వాళ్ళు ఎట్లా వీళ్ళు ఎట్లా ఈ ఆమెతో చండాలపు మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు
ఇప్పుడు తను మీరు మీడియా ఛానల్స్కి ఎంత డబ్బులు ఇచ్చి ఇంటర్వ్యూలు చేసి పెట్టించుకుంటున్నారు?
ఇప్పుడు ఆవిడ న్యూస్లు అన్నీ వస్తుంది, ఎన్ని ఛానల్స్లో వస్తున్నాయి, ఎన్ని ఛానల్స్లో వస్తున్నాయి చెప్పండి.
ఎస్, అన్ని ఛానల్స్ వచ్చాయి.
సో అందరికి డబ్బులు ఇచ్చినట్ట. గంగా వాటర్ ఫిల్టర్ వేసుకొని అన్ని బూతులు తిట్టింది అంతమందిని. బీహార్ గ్యాంగ్లో వస్తారు, అప్పుడు నా పేరును తలుచుకోండి జాగ్రత్తగా.
చెప్తున్నాను.
మా మేకప్లో కవర్ చేసుకున్న ఒక క్రూర మృగాన్ని చూస్తున్నారు కదా.
Welcome to ETV, నేను మీ నిర్మల. మరి ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వైరల్గా మారింది గౌతమి చౌదరి కేసు. అసలు గౌతమి చౌదరి టార్గెట్ ఏంటి, ఆమె ఏం చేస్తుంది, ఎలాంటి విషయాల్లో ముందుకెళ్తుంది, ఎందుకు అందరి మీద ఎలిగేషన్స్ చేస్తుంది, ఈ విషయాల పట్ల మనం మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి అసలు, ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి సబ్జెక్టు కూడా ఎలా ఉంటదంటే, స్కామ్లు ఎక్కడ జరుగుతున్నాయి, సైబర్గా నేరాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడి నుంచి అన్యాయం అవుతుంది, ఎక్కడ ఎలా సొసైటీ మారితే బాగుంటుంది, ఎంతసేపు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు కదా. అలాంటిది ఈ కేసులో గౌతమి చౌదరి ఇలాంటి ట్వీట్ పోస్టులు కానీ ఇన్స్టాగ్రామ్ పోస్టులు కానీ పెట్టడం వల్ల ఏంటి అసలు, ఏంటి ఈ ఉద్దేశము, మాకు అర్థం కావట్లేదు. అసలు మీడియాలో ఏం జరుగుతుంది?
గౌతమి చౌదరి గురించి ఫస్ట్ వీడియో మనం చేసింది, ఆవిడ కేసు రాగానే ఫస్ట్ వీడియోలో చాలా క్లియర్గా మనం చెప్పింది ఏంటంటే, ఇంతకు ముందు ఇలాంటి కేసులు చాలా వచ్చాయి, ఈ కేసుల్లో ఏమేం జరిగింది, ఫస్ట్ విక్టిమ్ కార్డులు వేసుకొని కొంతమంది వస్తూ ఉంటారు. అంటే అన్ని కేసులు కాదు, కొన్ని కేసుల్లో మనం అబ్జర్వ్ చేసింది, ఆ అబ్జర్వేషన్కి ఈమె కేసుకి మ్యాచ్ అయింది కాబట్టి సో మీ యొక్క కేసు కొంచెం ఈవిల్ మోటివ్ ఉంది దీంట్లో, మీరు వెళ్ళే ప్రొసీజర్ ఫాలో అవుతున్న ప్రొసీజర్ కరెక్ట్ కాదు. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చెప్తారు, మీకు అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేదంటే కోర్టుకు వెళ్ళండి, ఇంట్లో పరిష్కరించుకోగలిగితే పెద్ద మనుషుల దగ్గర కూర్చొని పరిష్కరించుకోండి అనేదే చెప్తారు ఎవరైనా.
అవును.
మీడియాలోకి వచ్చి నాకు అన్యాయం జరిగింది అని చెప్పి గౌతమి చౌదరి గారు రావటం, తర్వాత కొన్ని వీడియో టేపులు ఆవిడ పబ్లిష్ చేసి Reethu Chowdary అనే ఒక లేడీ గురించి కానివ్వండి, ఒక యాక్ట్రెస్ గురించి కానివ్వండి, డెరోగేటరీ కామెంట్స్ చేసి వాళ్ళ యొక్క పరువు ప్రతిష్టలకి భంగం కలిగిస్తూ నోటుకొచ్చిందల్లా వాగుతూ ఈ రకంగా చేస్తున్నప్పుడు మనం రెస్పాండ్ అయ్యి నీకున్న ప్రాబ్లం ఏంటి అని క్వశ్చన్ చేయటమే కాకుండా ఆవిడ దానికి ఆన్సర్ కూడా చేయలే.
అవును.
ఆవిడకున్న ప్రాబ్లం అనేది మీ ఏ మీడియా ఛానల్లో కూడా చెప్పలేకపోయింది. అవతల వ్యక్తి మీద కామెంట్స్ చేయటం, వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ వీడియోలు ఇప్పుడు ప్రైవేట్గా నడుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు ఆ కారిడార్లో, వాటిని చూపించి అనవసరమైన అక్రమ సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి వీటి గురించి ఫేక్ ప్రాపగెండా చేస్తుంది.
అవును. అవును.
కాబట్టి ఇంతకుముందు కేసుల్లో ఇలానే జరిగింది, నువ్వు ఇంకా ముందుకెళ్తే తర్వాత నువ్వు బద్నాం అవుతావు, వాళ్ళు బద్నాం అవుతారు, నీ ఫ్యామిలీకి మంచి రెస్పెక్ట్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీకి మంచి రెస్పెక్ట్ ఉంది. సో ఏమైనా ఉంటే కనుక ఇలాంటి ఇష్యూస్ ఉంటే కనుక పరిష్కరించుకోండి. ఇట్లాంటి మీడియా ట్రయల్ చేసినప్పుడు అవతల టీవీ అవతల ఎన్నో కోట్ల మంది ప్రజలు ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక రకమైన వ్యూస్ చెప్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడతారు.
అవును. అవును.
మీరే తర్వాత మీ ఈవిల్ మోటివ్ వాళ్ళకి అర్థమైందంటే కనుక మీ మీరు ఇక మార్కెట్లో నిలబడలేరు.
ఇంకొకటి కూడా ఆ రోజు కూడా రెండు వైపులా మాట్లాడాం మనం. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు తీసుకునే నిర్ణయం పట్ల కూడా ఎక్కడ అవకతవకలు ఉన్నాయి, ఇక్కడ ఎలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి, రెండింటిని కంపారిజన్ చేసి మాట్లాడినప్పటికీ కూడా ఆ వీటికి హర్ట్ అవుతూ ఉన్నారు.
కంపారిజన్ ఏం లేదు, కంపారిజన్ ఏం లేదు మేడం. దాంట్లో స్ట్రైట్ ఫార్వర్డ్గానే గౌతమి చౌదరిది ఈవిల్ కార్నర్ ఉంది, క్రిమినల్ నేచర్ కనపడుతుంది అక్కడ అనేది చాలా క్లియర్ కట్గా మనం బయట పెట్టాం.
బయట పెట్టాము.
ఎందుకంటే మహేష్ గారు కానివ్వండి, లేదంటే వాళ్ళ ఫాదర్ కానివ్వండి, స్టార్టింగ్ డే వన్ నుంచి కూడా వాళ్ళు బయటికి రాలా. మనం చెప్పింది ఏంటి ఈ కేసుల్లో edited videos and audios publish చేసింది.
అవును. అవును.
తర్వాత అవి అప్పుడేమనలేదు, అందరూ అవి చూసేసి ఏదో జరిగింది అన్నారు. మనం ఏం చెప్పాం, దీనిలో ఏముంది అని అడిగాం. అడిగిన తర్వాత అందరూ కూడా దీనిలో ఏముంది, ఏమీ లేదు అని చెప్పి మళ్ళీ తిట్టారు. సో మనం ముందే చెప్పాం కదా దీనిలో ఏముంది అనేసి, రేపు పొద్దున ఇదే ఇష్యూ వద్దని అదే ఇష్యూ అయింది.
అవును.
తర్వాత మనం ఏం చెప్పాం, క్యాసినోకి వెళ్తారు లేదంటే డ్రింక్ చేస్తారని అన్నాం. అన్న తర్వాత ఆవిడకి ఆవిడే లైవ్లోకి వచ్చి నేను నా దగ్గర డబ్బు ఉంది, మా ఫాదర్కి VVIP pass ఉంది, వెళ్తాను, నా డబ్బులు నేను తగలేసుకుంటాను అంది. క్రైమా? క్రైమ్ కాదు అది.
అంటే మీరు చెప్పడం అనేది బురద జల్లినట్టుగా ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళు అగ్రెసివ్ అవుతున్నారు.
ఇక్కడ ఎందుకు మనం చెప్తున్నాం అని అంటే ఆవిడ ఎక్స్పెక్ట్ చేస్తుంది వాళ్ళ హస్బెండ్ నుంచి డిఫరెంట్ థింగ్ అది. ఇక్కడ ఆమె ఏం చెప్తుంది, నేను అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళను, మా హస్బెండ్ ఇలా ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఎలిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆవిడని కూడా అడుగుతారు, ఏమమ్మా మీరు చేసేది ఏంటి, మీరు ఇట్లా ఉంటారు ఇట్లా ఉంటారు కదా, సో ఇక్కడ మీకు జరిగిన అన్యాయం ఏంటి, ఏమి అన్యాయం జరగలేదని కనపడుతుంది. మీరు అడిగితే క్వశ్చన్ ఆన్సర్ చేయట్లేదు కదా, నాకు ఈ అన్యాయం ఉంది అని అంటే ప్రజలు కానీ మీడియాలు కానీ, మీడియా అనేది ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో కూడా పేదవాళ్ళు ఎవరన్నా ఇట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు హక్కును చేర్చుకొని చాలామందికి ఈ యొక్క న్యాయం అనేది చేసింది, దగ్గరుండి న్యాయం చేసింది. అదే కాకుండా ఆవిడ మీడియా ఛానల్స్కి వెళ్ళటం కాదు, ఆవిడకి ఏమన్నా ఇష్యూ ఉంటే మీడియా ఛానల్సే ఆవిడ ఇంటికి వెళ్తాయి.
అవును,
PCR వ్యాన్లు తీసుకొని, అదే మీ యొక్క శాటిలైట్ వ్యాన్లు తీసుకొని మీరే వెళ్తారు ఆవిడ ఇంటికి వెళ్ళి, అమ్మ నీకు అన్యాయం జరిగిందని రోజు లైవ్ ఇస్తారు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నావు, నీ మోటివ్ వాళ్ళకి అర్థమైంది కాబట్టి గ్రాడ్యువల్గా తగ్గిపోద్ది అని చెప్పాం. ఇప్పుడు తగ్గిపోయింది, అదే జరిగింది. మూడు, ఇటువంటి కేసుల్లోకి విక్టిమ్ అని పేరు చెప్పుకున్న విక్టిమ్ కార్డ్ పెట్టుకున్న వాళ్ళు కానీ, లేదంటే అవతల ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు కాకుండా కొత్త వ్యక్తులు ఎంటర్ అవుతారు. ఇంత ముందున్న కేసుల్లో పోలీసుల పేర్లు చెప్పి వాళ్ళ ఉద్యోగాలు పోవడానికి కారణం అయ్యారు, వాళ్ళ సంబంధం లేకపోయినా. జర్నలిస్టులు కొంచెం ఇబ్బంది అయింది ఇంతకు ముందు ఇట్లానే రాంగ్ ఎలిగేషన్స్ చేసినప్పుడు. ఇలాంటి పరిస్థితి దీనిలో వస్తుందని మనం ముందే చెప్పాం. అప్పటికి ఇప్పుడు వచ్చిన పేర్లు అప్పుడు ఎవరు చెప్పలేదు బయటికి, మహేష్ గారు కూడా నోటితో చెప్పలేదు. అప్పుడు మనం ముందే వార్న్ చేసాం. ఇప్పుడు వచ్చిందా? సో ఈ కేసుకు సంబంధించి వాళ్ళు కాకుండా మధ్యలో వచ్చిన ప్రతి ఒక్కడు బద్నాం అవుతూనే ఉంటారు. సో నా పాయింట్ ఏంటంటే ప్రపంచంలో ఎవరూ కూడా శ్రీరామచంద్రులు కాదు, నా అభిప్రాయం అది. సో ఎవరో ఒకళ్ళకి ఎక్కడో ఒకటి చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, అవి కెమెరా ముందుకు వచ్చి సెటిల్ చేసుకోవాల్సినంత అవసరం లేదు, మాట్లాడి సెటిల్ చేసుకోవచ్చు. ఆ యొక్క దరిద్రాన్ని కెమెరాలో చూపించుకోవాల్సిన, మనం వెళ్ళి ఇట్లా వీడియో ఇదిగో దొరికింది అని చెప్పి అట్లా చేయాల్సిన అవసరం కూడా లేదు. నీకు జరిగిన అన్యాయం అయితే, నువ్వు ఏమన్నా అన్యాయానికి గురైతే, నీ మీద నీ ఇంటి మీదకి ఎవరన్నా ఒక 50 మంది రౌడీలు వచ్చి కొడితే, లేదనంటే నేను నిన్ను ఏదన్నా ఇంకా చేయకుండా పనులు ఏమన్నా చేస్తే, నిన్ను ఏమన్నా మొలస్ట్ చేస్తే, అట్లాంటి విషయాలు నువ్వు బయటకు వచ్చి చెప్పచ్చు. అంతే తప్పితే ఇది ఒక సివిల్ సూట్, సివిల్ మ్యాటర్ని తీసుకొచ్చి మీరు మీడియాలో పెట్టడానికి కారణం ఏంటి? మీ యొక్క రాంగ్ మోటివ్ కనపడుతుంది అని చెప్పాం మనం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.